జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట మండల స్థాయి టిఎల్ఎం మేళా జమ్మికుంటలోని బాయ్స్ హై స్కూల్ నందు నిర్వహించారు. ఇటీ మేళా కార్యక్రమంలోని మండలంలోని ప్రాథమిక పాఠశాలలు మరియు యూపీఎస్ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులు తెలుగు, ఇంగ్లీష్, గణితం మరియు ఈవీఎస్కు సంబంధించినటువంటి టీఎల్ఎంను తయారు చేసి ప్రదర్శించడం జరిగింది. ఇటీ ప్రదర్శనలో తెలుగు సబ్జెక్టుకు సంబంధించిన ప్రథమ స్థానంలో కోరపల్లి పాఠశాలలో పనిచేస్తున్న గుడిమిల్ల బలరాం తయారు చేసిన తెలుగు దర్శన సెలెక్ట్ కావడం జరిగినది. తెలుగు సబ్జెక్టు టీఎల్ఎం గుడిమిల్ల బలరాం ప్రథమ స్థానంలో నిలిచినందుకు కొరపల్లి ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు బలరాంను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు దబ్బేట రవీందర్ మాట్లాడుతూ, మన పాఠశాలలోని బలరాం అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా మన పాఠశాలకు గుర్తింపు తెచ్చిన బలరాం హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇంకా జిల్లా, రాష్ట్ర స్థాయి అవార్డులు కూడా పొందాలని ఆకాంక్షించారు. కుమారి మాట్లాడుతూ చాలా రోజుల నుండి కష్టపడుతూ టీఎల్ఎం తయారు చేసి మండలంలోని ప్రథమ స్థానంలో నిలిచినందుకు అభినందనలు తెలియజేశారు. తెలుగు టీఎల్ఎంలోని ప్రథమ స్థానంలో నిలిచిన గుడిమిళ్ళ బలరాం మాట్లాడుతూ ఈ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉందని, ఈ టీఎల్ఎంలతో పిల్లలకు విద్యపై ఆసక్తి పెంచే విధంగా బోధిస్తానని, పిల్లలు మండల స్థాయిలో నిర్వహించే పోటీలలో చురుకుగా పాల్గొనాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు రవీందర్, అవార్డు గ్రహీత బలరాం, కుమారి, స్పందన, కవిత మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తెలుగు టీఎల్ఎం మేళ ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు మొట్టమొదట మన బలరాం సార్ గారికి ప్రత్యేక అభినందనలు నా తరపున, పాఠశాల తరపున, మీ తరపున. తయారు చేయొచ్చు, కానీ సారు తపన 4-5 నెలల నుంచి వెళ్ళి ఈ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో రావాలి, మన కోరపల్లి పాఠశాల కీర్తి పతాకాన్ని రాష్ట్ర స్థాయిలో ఎగరవాల తపనతోటి మరి సారు అంత మంచి ప్రయత్నం చేసిండు.